సేమ్ లివర్ కన్నా ముందు భాగంలో వచ్చే jaundice అంటే బ్లడ్ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉంటుంది, దానికి బ్లడ్ సంబంధించిన హైడ్రాక్సీయూరియా అట్లా ట్రీట్ మెడికల్ ట్రీట్మెంట్ ఉంటుంది. అటు మెడికల్ ట్రీట్మెంట్ అనేది తీసుకోవాల్సి వస్తుంది. అదే.
రైట్. చిన్న పిల్లల్లో చాలా మందికి jaundice చూస్తూ ఉంటారు.
ఎస్
ఈవెన్ పుట్టిన పిల్లలకు కూడా కొంతమందికి jaundice ఉంటుంది.
ఎస్ ఎస్
సో ఆ దానికి ఏమైనా డిఫరెన్స్ ఉంటుందా? అంటే పుట్టిన
ఎస్ చిన్న అప్పుడే పుట్టిన పిల్లలు అంటే ఒక ఒక రోజు రెండు రోజుల్లో jaundice వచ్చే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
కొంతమందికి ఏంటంటే ఫిజియలాజికల్ jaundice అంటాం, అంటే డే త్రీ నుంచి డే ఫోర్టీన్ వరకు jaundice వచ్చే అవకాశం ఉంటుంది. అదే అందరికీ నార్మల్గానే ఉంటుంది. దానికి ఒక లిమిట్ ఉంటుంది అన్నట్లు, అంటే ఇప్పుడు ఫోర్టీన్ థర్టీన్ ఉంటుంది అన్నట్లు. ఆ థర్టీన్ కన్నా ఎక్కువ ఉందంటే మనం ట్రీట్ చేయాలి.
హ్మ్. ఓకే.
ఓకే, థర్టీన్ కన్నా తక్కువ ఉందంటే ఏంటంటే లివర్ అప్పుడప్పుడు మెచ్యూర్ అవుతుంది కాబట్టి jaundice పెరిగే అవకాశం ఉండొచ్చు.
ఓకే.
బట్ ఫోర్టీన్ డేస్ తర్వాత కూడా jaundice కంటిన్యూస్గా ఉంది, తగ్గలేదు అంటే మాత్రం మనం ఫోటోథెరపీ అని ఒక లైట్ కింద, బ్లూ లైట్ కింద పెట్టేసి మనం ఇవ్వాల్సి వస్తుంది అన్నట్లు jaundice treatment.
హ్మ్. హ్మ్.
సెకండ్ ఇంకోటి ఏంటంటే మేజరు కొన్నిసార్లు వాళ్ళ పైప్ అని చెప్పాను కదంటే లివర్ నుంచి వచ్చే పైపు కొంతమంది పుట్టినప్పుడే పైప్ బ్లాక్లో ఉండే అవకాశం ఉండొచ్చు.
హ్మ్.
అప్పుడు బిలిరుబిన్ ఇరవై ముప్పై కూడా పెరిగే అవకాశం ఉంటుంది అన్నట్లు. ఓకే.
ఓకే.